ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో తాళ్లరేవు మండల ఇరిగేషన్ ఆఫీసు వద్ద జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గము తాళ్లరేవు మండలంలో దాల్వ పంట ప్రారంభంలోనే అధికారులను ఎన్ని ఎకరాలకు సాగునీరు అందిస్తారని అడగ్గా ప్రతి ఎకరానికి సాగునీరు అందిస్తామని చెప్పి ఈరోజు కౌలు రైతులు ఎకరానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత నష్టపోతున్నారని, ఈ నష్టాన్ని ప్రభుత్వమే భరించాలని అన్నారు. ఈ భూములన్నీ పంటలు పండినట్లయితే యాభై బస్తాల చొప్పున ఎకరానికి డెబ్బై వేలు వచ్చేవని అన్నారు. నేటికి వెయ్యి ఎకరాల పైబడి పంట పొలాలు నీరు లేక ఎండిపోతున్నాయని ప్రజాప్రతినిధులు ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టి సాగునీరు ఇవ్వాలని, లేని పక్షంలో పంట నష్టపరిహారం ఎకరానికి యాభై వేలు ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం మండల అధ్యక్షులు పాలెపు ఈశ్వరరావు, కార్యదర్శి సల్లా సంతోష్ కుమార్, పితాని సత్యనారాయణ, పిల్లి నూకరాజు, మేడిశెట్టి ఏడుకొండలు, గుత్తుల మహేష్, గంజా శ్రీనివాస్, కె డేవిడ్ రాజు, మేడిశెట్టి శ్రీనివాస్, వాసంశెట్టి రాము, సత్యనారాయణ రాజు మరియు కౌలు రైతులు పాల్గొన్నారు.
సార్ మూడు రోజులు వంతు ఎక్స్టెండ్ చేయించండి, రైతులు మొత్తం ఇలా ఈ బీటలు మారిపోతున్నా సేలు అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే మేము కలెక్టర్తో మాట్లాడతామా, కలెక్టర్తో మాట్లాడి మీకు ఏదో సొల్యూషన్ చెప్పి చెప్తామన్నారు. అది కూడా ఏం జరగలేదు. ఇప్పుడు మేము అనుకున్నాం ఏంటి ఆర్డీఓ ఒక కలెక్టర్ లేని తర్వాత ఒక కలెక్టర్ వచ్చారు, ఆయన ద్వారా మాకు న్యాయం జరగలేదు అని చెప్పేసి ఇవాళ మేము ఒక ఈ ధర్నా చేయాలని మేము నిర్ణయించుకుని ఇవాళ రోడ్డు ఎక్కాం సార్. ఇవాళ అది ఇప్పుడు మాకు తక్షణంగా న్యాయం జరగకపోతే మేము రైతులు ఆత్మహత్య చచ్చిపోవడం తప్ప ఇది మా ఎటువంటి మా పరిస్థితులు మేము ఇలా ఉన్నది. అది ఇదని మా చెప్పండి. మాకు తక్షణంగా మాకు నీరు అందించాలి మా పంట పొలాలకి, లేకపోతే రైతు ఆత్మహత్య చేసుకోవడం సావడం జరుగుతుందండి. ఇది
పితాని సత్యనారాయణ సార్ నా పేరు, మాది మల్లవరం పంచాయతీలో సార్. అంటే ఇప్పుడు మాకు రమారమి పొట్టలో దరికి వచ్చేసినాయి సార్. ఇప్పుడు దాకా కూడా అప్పుడే ఇరవై రోజులు మడిచి ముప్పై రోజులు మడిచి నీళ్లు లేవు. ఒక తడి వస్తే కొన్ని చేలు బయట పడిపోతారు. అలాగైనా మాకు వాటర్ పంపించమని మేము గుమ్మస్తాల దగ్గరికి మన వీళ్ళ దగ్గర తిరుగుతాం. ఇదిగో రేపు వస్తుంది మాపు వస్తుంది అంటున్నారు తప్పండి, వాటర్ రావట్లేదు సార్. అయితే మేము మొన్న ఏం చేయరు, ఆ జాయింట్ కలెక్టర్ గారు, ఎస్సీ గారు వీళ్ళందరూ మొత్తం మా ఊరికి చివరికి వచ్చేసారు సార్. వచ్చి చూసి మీకు ఎందుకు రెండు మూడు రోజులు మేము అన్ని తడిపేస్తామన్నారు. సరే మేము నమ్మదంగా గంపుడు ఆస్తి మేము ఎవరి వాళ్ళు సజ్జానికి పోయి మాడుకున్నాం. ఇప్పుడు నీ ఉన్నా నీరు కూడా రావట్లేదు సార్, మొత్తం ఆగిపోయింది సార్. మొత్తం మొత్తం ఏమీ లేదు. ఎక్కడ వరకు మన మల్లవరం చివరికి ఆగిపోయింది సార్ మొత్తం వాటర్. ఇప్పుడండి ఎకరానికి పాతిక వేలు ముప్పై వేలు అయిపోయినాయండి. మొత్తం పెట్టుబడులు అయిపోయి సార్. ఒక మనిషిని పెడితే వెయ్యి రూపాయలు పెడితే కానీ రావట్లేదు కూలోడు.
నలభై వేలు అవుతుందండి ఇప్పుడు ఎకరానికి. నలభై వేలు.
అదండి ఇలా.